పల్లెటూరుల్లో పెళ్లి సందడి ఎలా ఉండిద్దో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మా పద్ధతి ప్రకారం అయితే పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అయితే పెళ్లి చేస్తారు. పెళ్లి కూతురు అయితే వస్తుంది కదా, వచ్చినప్పుడు విడిదింటి దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి వాళ్ళకి టిఫిన్లు అవన్నీ పెట్టేసి పెళ్లి కొడుకు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి అయితే నలుగులు వేస్తారు. నలుగులు వేసినప్పుడు ఇలా అయితే అందరూ కూడా వచ్చి అక్షింతలు వేసి వాళ్ళని నలుగైతే మామూలుగా పసుపు అవన్నీ కూడా పూస్తారు. తర్వాత పేరెంటాలు ఉంటారు మనకి, పేరెంటాలు కూడా నలిగేసేటప్పుడు పాటలు అయితే పాడతారు. తర్వాత అయితే వాళ్ళని స్నానాలు అవన్నీ చేయించి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేరు వేరుగా అయితే రెడీ చేస్తారనమాట. ఒక వాళ్ళకి కొంచెం రెడీ అయితే ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయారు. వీళ్ళని ఇక్కడ చర్చిలోకి తీసుకెళ్తారు. మాది వచ్చేసి క్రిస్టియన్ పద్ధతిలో మ్యారేజ్. ఇలా అయితే మనకి అది మేళాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇట్లా మనకి ఊరేగిస్తూ కారు ఉంటే కారు, లేకపోతే ఏ వెహికల్ ఉంటే ఆ వెహికల్లోకైతే చర్చి దగ్గరికి తీసుకువెళ్తారు. చూసారు కదండి, ఇక్కడ కిషోర్ అనమాట, గల్లా కిషోరు, ప్రీతి. అబ్బాయిది వచ్చేసి తెనాలి, అమ్మాయిది వచ్చేసి గుంటూరు అనమాట. వీళ్ళంతా రెడీ అయిపోయి ఇప్పుడు కారు ఉంది. ఇంకా కారులో వాళ్ళనైతే చర్చికి తీసుకెళ్తారు. ఇక్కడ ఏంటంటే ఎవరి స్తోమత ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. కిషోర్ అయితే మా తమ్ముడు అనమాట, ఆ అబ్బాయిది మ్యారేజ్. ఇంకా ఇక్కడైతే మనకి ఈ మేళాలతోటి చర్చి దాకా తీసుకుని వెళ్తారు. సో కిషోర్ ఏంటంటే చాలా గ్రాండ్గా చేసుకోవాలనుకొని లైటింగ్ అవన్నీ కూడా వేశారు. ఇది వచ్చేసి ఫోర్టీన్త్ రోజు అండి, మే ఫోర్టీన్త్ జరిగింది. ఇది మన్నయ్య అన్నమాట. సో వెనక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా తీసుకొని వెళ్తారు. కొంచెం దూరం ఉంటుంది చర్చి, కానీ ఇంకా చుట్టాలు అంటే ఆల్రెడీ పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు వీళ్ళందరూ కూడా చర్చిలోకి అయితే వెళ్తారు. ఇంకా ఎవరు ఇక్కడ ఇదైతే మా వారు మా అన్నయ్య కొడుకు అయితే వెళ్తున్నారు కారులో. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎండలు బాగున్నాయండి, అసలు విపరీతంగా ఉన్నాయి తెనాలి సైడు. వీళ్ళకి ఇంటి దగ్గర కన్నా వాళ్ళు ఏంటంటే చాలాల్లో పెట్టుకున్నారనమాట. ఆ చాలాలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా భోజనాలకు కూడా అన్నీ. సో అది ఇక్కడైతే చర్చిలో అన్ని ప్రమాణాలన్నీ చేయిస్తారు. చేయించి అటు పెళ్లి కూతురు సైడు ఇటు పెళ్లి కొడుకు సైడు అన్నీ ఒప్పందాలు చేసుకొని అన్ని ప్రామిసులు చేయించుకున్న తర్వాత ఫైనల్గా అయితే తాళిబొట్టు కడతారనమాట. ఇది క్రిస్టియన్ లూథరన్ చర్చిలో జరుగుతుంది.
ఇంకా మండూరు అనమాట ఇది. సో అట్లా అందరూ అక్కడ ఉన్న యూత్ మొత్తం సరదా సరదాగా అవన్నీ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ పాస్టర్స్ ఉంటారు, వాళ్ళైతే వాళ్ళు ఎలా చేయాలి అన్నీ వాళ్ళే చెప్తారు. ఇంకా మాకైతే మా పద్ధతి ప్రకారం వెయిలేస్తారనమాట అది. ఇక్కడైతే ఇంకా పెళ్ళి కూడా అయిపోయిందండి. మేమైతే భోజనాల దగ్గరికి వెళ్ళాము. భోజనాలు వచ్చేసి ఫోర్ అయిపోయింది అప్పటికి. ఇంకా వీళ్ళు ఏదైతే రిసెప్షన్ పెట్టుకున్నారు కదా వాళ్ళు, మరి పెళ్ళికొడుకును పెళ్లి కూతుర్ని అందరూ వచ్చి చూసి చదివింపులు అవన్నీ పెడతారు కాబట్టి ఇంకెక్కడైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళ రిసెప్షను. ఇంకా ఇది అక్కడ తీసింది చర్చిలో. ఇక్కడ కొంచెం డ్యాన్సులు కూడా పెట్టారండి. ఇవన్నీ కూడా నేను మ్యూట్ చేశాను, ఎందుకంటే నాకు కాపీ రైట్ పడిద్ది అనమాట, అవి సాంగ్స్ కదా. ఇక్కడ అంటే ఇంకా ఎవరు ఇష్టంగా వాళ్ళు గ్రాండ్గా చేసుకోవాలనుకుంటే అట్లా చేసుకుంటారు. ఒక పక్క పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతారు, చదివింపులు చదివించే వాళ్ళు చదివిస్తారు. పక్కన యూత్ అయితే ఎంటర్టైన్ అవుతూ ఉంటారనమాట. మేము కూడా అక్కడ కూర్చొని చాలాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ డ్యాన్సులు వేసుకొని సరదా సరదాగా గడిచిపోయిద్ది. ఓ పక్క వర్షం వచ్చిద్దని అదొక టెన్షన్ ఉండిద్ది. ఇట్లయితే ఇంకా అందరూ పెళ్ళికొడుకు ఊర్లో వాళ్ళు చేసుకుంటారు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు పెళ్లి కూతురు తరపు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అనమాట నేను చూపిస్తుంది. మొత్తానికి అది అయిపోయింది. రెండో రోజున మేము గుంటూరు బయలుదేరుతున్నాము, ఎందుకంటే పెళ్లి కూతురు రిసెప్షన్కి వెళ్ళాలి కదా. ఇది మా ఫ్యామిలీ అనమాట. మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళ కొడుకు, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ పిల్లలు, మేమైతే గుంటూరు రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. మాకు తెనాలి నుంచి, తెనాలి పక్కన మాది పల్లెటూరు, అక్కడ నుంచి ఒక one hour one and half hour ఉంటుంది జర్నీ. ఇంకా చిన్నగా అయితే వెళ్తున్నాము, సరదా సరదాగా పాటలు పెట్టుకొని వెళ్తున్నాము. ఇంకో పక్క ఎండ మాత్రం విపరీతంగా ఉందండి బాబు. ఎండ అసలు ఏమున్నా ఉందా ఎండ, బాగుంది ఎండ. అట్లా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. మంచిగా ఏసీ వేసుకున్నాం కారులో చక్కగా. ఇక్కడ కూడా సాంగ్స్ ఉన్నాయి, ఇవి కూడా మ్యూట్లో పెట్టాను, ఎందుకంటే సాంగ్స్ పెడితే కాపీరైట్ వచ్చేసిద్దండి నాకు. ఇంక ఇక్కడైతే పెళ్లి కూ పెళ్లి కూతురు వాళ్ళ దగ్గర రిసెప్షను. ఇంకా మా ఊరు వాళ్ళందరూ గిఫ్ట్ తీసుకొచ్చి ఏదో కేక్ కట్ చేశారు అదనమాట. వాళ్ళందరూ ఫొటోస్ దిగారు. ఇంకా మేము భోజనాలు చేసి మేము కూడా అన్ని ఫొటోస్ దిగామన్నమాట. ఇలా సందడి సందడిగా ఉండిద్ది. కొన్ని కొన్ని వేసాను, ఇంకా ఫుల్ వీడియో అనేది వేయలేదు.